హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక సీను ఆద్యతో ఈ విధంగా అంటూ ఉంటాడు, నువ్వు అమెరికాకు వెళ్ళిపోతే నేను మాత్రం ఇక్కడ ఏం చేయగలను ఆద్య, నేను కూడా నీతో పాటే అమెరికాకు వచ్చేస్తాను అని ఈ విధంగా సీను అంటూ ఉంటే, అదేంటి సీను అలా మాట్లాడుతున్నావు, నీకు పెళ్ళైంది, నీకు నీకు భార్యగా చారు ఉంది అని అంటూ ఉంటే, అయితే ఏంటి, నేను ప్రాణంగా ప్రేమించింది నిన్ను, నేను ఇక్కడ ఉండేది నిన్ను కళ్ళ ఎదుట పెట్టుకొని సంతోషంగా అయినా ఉండాలని, అలాంటి నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతావా, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, అమెరికాకు వచ్చేస్తాను ఆద్య అని చెప్పి అనగానే, అమెరికాకు వెళ్తావా, ఎలా వెళ్తావో నేను కూడా చూస్తాను అని చెప్పి చారు ఆలోచిస్తూ, నిజంగా సీను బావ ఆద్య మెడలో తాళి కట్టి అమెరికాకు చెక్కేయడు కదా అని చెప్పి ఊహించుకుంటూ ఉంటుంది చారు. మరి చారు ఊహించిన విధంగా సీను ఆద్య మెడలో తాళి కట్టి ఆద్యతో పాటు అమెరికాకు వెళ్తే చారు పరిస్థితి ఏంటి, అసలు నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే రామలక్ష్మి శౌర్యతో మాట్లాడి ఈ విధంగా అంటూ ఉంటుంది, శౌర్య సార్, మీకు జాబు ఉండాలని మీరు అనుకుంటున్నారు, మీ జాబు పోయింది నా వల్లే కదా సార్ అని అంటూ ఉంటే, అయ్యో రామా, ఎందుకలా ఆలోచిస్తున్నావు, ఈ జాబు కాకపోతే ఇంకొక జాబు, కానీ మీ నాన్న తల ఎత్తుకునేలా ఎత్తుకొని తిరిగి నా అల్లుడు అని చెప్పేలా చేస్తాను, అంతేకాని నేను జాబు లేకుండా నిన్ను పెళ్లి చేసుకొని తల్లిదండ్రుల మీద డిపెండ్ అయి నిన్ను ఇబ్బంది పెట్టలేను కదా అనగానే, సరే సార్, నేను కూడా మీకోసం దేవుడిని మొక్కుకుంటాను, మీకు మంచి జాబ్ రావాలని ఈ విధంగా అంటూ ఉంటే, వెంటనేక రామలక్ష్మి జానకి దగ్గరికి వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, అమ్మ నీతో కొంచెం మాట్లాడాలమ్మా అనగానే, దేని గురించి రామా చెప్పు అని అంటూ ఉంటే, అది శౌర్య సార్తో నాకు పెళ్ళి జరుగుతుంది కదా అనగానే, అవును జరుగుతుంది కదా, మీ నాన్నే స్వయంగా వెళ్ళి నీతో పాటే అక్కడికి వచ్చి త్వరలోనే మీకు పెళ్లి చేస్తానని శౌర్య వాళ్ళ అమ్మా నాన్నలతో మీ నాన్న మాట్లాడారని చెప్పావు కదా అనగానే, అవునమ్మా, కానీ శౌర్య సార్కి జాబ్ లేదు కదా, తను బాధపడుతున్నారు అనగానే జానకి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటమ్మా జాబ్ లేకపోతే ఏమైంది, మనకి ఆస్తులు తక్కువ, శౌర్య సార్కి ఇంకేం తక్కువ అని అంటూ ఉంటే, లేదమ్మా శౌర్య సారిక నాన్న తలెత్తుకొని తిరగాలంటే నేను తల్లిదండ్రుల మీద ఏం డిపెండ్ అవ్వను, నిన్ను ఖచ్చితంగా జాబ్ వచ్చిన తర్వాతే పెళ్లి చేసుకుంటానని అంటున్నారమ్మా. నిజంగా శౌర్య సార్ జాబ్ కోసం ప్రయత్నిస్తూ ఎక్కడెక్కడ తిరుగుతున్నారో ఏమో. ఆ రోజు శౌర్య సార్ని నేనే తప్పుగా అపార్థం చేసుకొని అందరి ముందు కాలేజీలో చంప పగల కొట్టడం వల్లే కదమ్మా ఆ రోజు ఆయనకి జాబ్ క్యాన్సిల్ అయిపోయింది. తర్వాత తనని రూమ్ కూడా ఖాళీ చేపించారు. ఇదంతా నా వల్లే జరిగిందమ్మా, శౌర్య సార్ నా వల్ల ఎన్నో ఇబ్బందులు పడ్డారు. అలాంటప్పుడు శౌర్య సార్కి మనమే ఏదో ఒక ఆదరవు కల్పిస్తే బాగుంటుంది కదమ్మా అని చెప్పి అంటూ ఉంటే, అర్థమైందమ్మా, అయితే మీ నాన్నగారితో వెళ్ళి మాట్లాడు అనగానే, నువ్వే శౌర్య సార్ గురించి నాన్నతో చెప్పి నాన్న దగ్గర ఏదో ఒక ఉద్యోగం కానీ తెలిసిన వాళ్ళతో మాట్లాడి ఏదో ఒకటి ఇప్పించమని నువ్వే చెప్పాలమ్మా, నాన్నగారితో మాట్లాడు అనగానే, అయ్యో రామా నేనా, ఆయనకి తెలిస్తే కోప్పడతారమ్మా, నువ్వే వెళ్ళి మాట్లాడు అనగానే, లేదమ్మా నువ్వే వెళ్ళి మాట్లాడు అని చెప్పి వెంటనే జానకిని లాక్కొని రఘురామ్ రూమ్ దగ్గరికి లాక్కొని వస్తుంది రామలక్ష్మి జానకిని. వెళ్ళమ్మా రామా అనగానే, నువ్వెళ్ళమ్మా అని చెప్పేసి ఇద్దరు ఒకరినంటే ఒకరిని నువ్వెళ్ళు అంటే నువ్వెళ్ళు అని చెప్పి ఇద్దరు కూడా గుసగుసలాడుతూ ఉంటే ఒక్కసారిగా రఘురామ్ ఏంటి ఏమైనా మాట్లాడాలా అనగానే ఇద్దరు కూడా అలర్ట్ అయిపోతారు. అది రామ మీతో ఏదో మాట్లాడాలంటుందండి అనగానే, ఏంటమ్మా చెప్పు అనగానే, నేను కాదు నాన్న అమ్మే మీతో ఏదో మాట్లాడాలని అంటుంది, భయపడుతుంటే తీసుకొచ్చాను నాన్న అనగానే, మీ ఇద్దరిలో ఎవరో ఒకరు ఏం కావాలో చెప్పండి అని చెప్పి రఘురామ్ అంటూ ఉంటాడు. అది శౌర్య అని అంటూ ఉంటే, ఆ శౌర్య ఏమైంది అని అడుగుతూ ఉంటాడు రఘురామ్. అది శౌర్యకు రా కాలేజ్లో రామలక్ష్మి వల్లే జాబ్ పోయిందని తను బాధపడుతుందండి. శౌర్య ఇక జాబ్ కోసం అక్కడ ఇక్కడ తిరుగుతున్నాడంట, అదంతా రామలక్ష్మి వల్లే జరిగిందని పాపం తను బాధపడుతుంది. మీరు పెద్ద మనసు చేసుకొని ఎక్కడో ఒక చోట శౌర్యకి మంచి జాబ్ కానీ తెలిసిన వాళ్ళతో మాట్లాడితే బాగుంటుందని అనుకుంటున్నానండి అనగానే, అవునా ఇప్పుడు శౌర్యకి ఉద్యోగం చేయాల్సిన అంత అవసరం ఏమొచ్చింది, పర్వాలేదు కదా అని అంటూ ఉంటే, అయ్యో నాన్న అలా ఎలా, ఆయన జాబ్ లేకుండా ఎలా ఉంటారు, నిన్ను ఇలా అడుగుతున్నానని ఆయనకు కూడా తెలియదు నాన్న, మీరు ఏదో ఒక విధంగా జాబ్ని చేపిస్తే బాగుంటుంది నాన్న, సెట్ చేయండి అని అంటూ ఉంటే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జానకి. ఏంటి రామలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే, అవునమ్మా నాన్నగారు మాట్లాడి ఏదో ఒకటి చేసి శౌర్య సార్కి ఉద్యోగం వచ్చేలా చేస్తే బాగుంటుందని అనిపిస్తుంది, లేకపోతే శౌర్య సార్ చాలా బాధపడతారు అనగానే, సరే రామా నేను చూసుకుంటాను అని ఈ విధంగా అంటూ, శౌర్య సార్ ఈరోజు ఇంటర్వ్యూకి వెళ్ళారు కదా నాన్న, నువ్వు తెలిసిన వాళ్ళతో మాట్లాడి ఆయనకి జాబ్ వచ్చేలా చేస్తావా అని అంటూ ఉంటే, సరే అమ్మా అనగానే రామలక్ష్మి సంతోషంతో రఘురాన్ని గట్టిగా హగ్ చేసుకొని సిగ్గుపడుతూ వెళ్ళిపోతుంది. వెంటనే రామలక్ష్మి ఈ విధంగా అంటూ ఉంటుంది, సరేనమ్మా అనగానే జానకి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శౌర్య చాలా మంచి అబ్బాయి, రామలక్ష్మి వల్ల జాబ్ పోయింది, ఖచ్చితంగా శౌర్యకి జాబ్ వచ్చేలా చేయాలని మాట్లాడుకుంటూ ఉంటాడు రఘురామ్ తెలిసిన వాళ్ళతో. ఇకపోతే ఆద్య తనకి గుర్తున్న మెమరీస్ అలాగే గుర్తొస్తున్న మెమరీస్, శ్రీనుతో తనకున్న మెమరీస్ అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ కొలం దగ్గర అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఒకప్పుడు సీనుతో రామలక్ష్మి అలాగే బిట్టు అందరూ కలిసి దాగుడు మూతలు ఆడినవి, ఉయ్యాలలో సీను అలాగే ఆద్య ఇద్దరు కూడా కూర్చుని ఊగుతుంటే రామలక్ష్మి ఊపుతూ ఉంటుంది. బిట్టుతో సరదాగా అందరూ కూడా గెంతులు వేస్తూ ఆడుకుంటున్న ప్రతి ఒక్క విషయాన్ని గుర్తు చేసుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది ఆద్య. ఇకపోతే కొలలో చూస్తూ భయపడి వెనక్కి తిరిగి చూడగానే సీను రావటం, సీనుని గట్టిగా హాక్ చేసుకోవటం, ఇద్దరు ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకోవటం అంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. వెంటనే ఇక వెంటనే ఏడుస్తూ కన్నీళ్లు తుడుచుకుంటూ ఉంటుంది. శ్రీను రాగానే అటువైపు తిరిగి నించుంటుంది. ఏంటి ఆద్య, జరిగిన మెమరీస్ గుర్తొస్తున్నాయా? అయినా నువ్వెందుకు ఇలా చేస్తున్నావో నాకు అర్థం కావట్లేదు అనగానే నేనేం చేశాను అని అంటూ ఉంటుంది. నువ్వేం చేశావో నీకు తెలియదా అని చెప్పి అనగానే నేనేం చేశాను సీను బావా అని చెప్పి ఆద్య అంటూ ఉంటుంది. ఆ మాటలన్నీ కూడా చారు వింటూ ఉంటుంది. అది అసలు అమెరికాకు ఎందుకు వెళ్ళిపోవాలనుకుంటున్నావు అనగానే అమెరికాకు వెళ్ళాలి తప్పదు కదా, ఇక్కడుండి మాత్రం ఏం చేయగలను అని ఆద్య అంటూ ఉంటే ఇక్కడుండి ఏం చేస్తావా, నన్ను వదిలేసి ఎలా వెళ్ళిపోతావు ఆద్య, నేను నిన్ను ప్రాణంగా ప్రేమించిన విషయం నీకు తెలుసు అని అంటూ ఉంటే అవును తెలుసు, కానీ పరిస్థితులు అనుకూలిస్తే మనిద్దరం భార్యాభర్తలుగా ఈ ఇంట్లోనే కలిసి ఉండేవాళ్ళం, కానీ పరిస్థితులు అనుకరి అనుకరించలేదు కదా, మన ఇద్దరికి పెళ్లి జరగలేదు, చారుతో నీకు పెళ్లి జరిగింది, చారు నేను నీ భార్య, మీరిద్దరూ కలిసి జీవితాంతం సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను అనగానే నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కదా ఆద్య, ఆ చారు నాకు భార్య ఎప్పటికీ కాలేదు, తనని నేను కనీసం మనిషిలాగా కూడా చూడట్లేదు అని అంటూ ఉంటే అయ్యో సీను నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది అనగానే నువ్వు నన్ను అమెరికాకు వదిలిపెట్టి వెళ్ళిపోతే నేను కూడా అమెరికాకు వచ్చేస్తాను, నిన్ను పెళ్లి చేసుకొని నీతో పాటే అక్కడే ఉండిపోతాను అని ఈ విధంగా అంటూ ఉంటే ఆ మాటలన్నీ విన్న చారు షాక్ అయిపోతుంది. ఏంటి అమెరికాకు వెళ్ళిపోతావా, నా పరిస్థితి ఏంటి, నన్ను వదిలేసి అమెరికాకు వెళ్ళిపోతావా ఆదిని పెళ్లి చేసుకుని అని చెప్పి ఊహించుకుంటూ ఉంటుంది. చారు అలాగే ఊహించుకున్న విధంగా ఆద్య సీను మెడలో తాళి కట్టి ఇద్దరు కూడా ఇంటికి నడిచి రావటం, అది చూసి అందరూ కూడా షాక్ అవ్వటం, ఏడుస్తూ చారు ఇక ఏం చేయాలో అర్థం కాక గిలగిలా కొట్టుకుంటూ ఉంటుంది. మరి నిజంగా ఆద్య అలాగే నేను తన మెడలో తాళి కట్టి మరి అమెరికాకు తీసుకొని వెళ్ళిపోతా వెళ్ళిపోతుందా ఆద్య, అసలు నిజంగా అదే జరుగుతుందా అనేది చూడాల్సిందే.